యేసు నామములో కూడి ఉన్న మీకును ఈ స్వరం వింటున్న ప్రజలందరికీ శుభము కలుగునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి ఆయుస్సు, ఆరోగ్యం ఆయనకే వందనాలు చెల్లిస్తూ ప్రతిరోజు ఉదయాన్నే వేకువ జామున ఇలా ప్రార్థించటం దేవుడి చిత్తం, దేవుడికి ఇష్టం. ఇది మతపరమైన భక్తి కాదు, ఇది సృష్టికర్త యొక్క ఉద్దేశాలను నెరవేర్చే భక్తి. సృష్టికర్త యొక్క మార్గాన్ని ఎరిగి సృష్టికర్తను ఆరాధించి ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవటం, ఈ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానానికి చేర్చుకోవటం. అందుకే వేకువజాము ప్రార్థన చాలా గొప్పది. ఈ సందర్భముగా మనుషులు చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వాటి నుంచి బయటపడటం చాలాసార్లు కష్టమవుతుంది. ఆ చింత మనిషికి శత్రువుగా మారుతుంది. చింతే మన శత్రువు, ఆ భయమే మన శత్రువు. సమస్య శత్రువు కాదు. ఆ సమస్యలో నుంచి ఉత్పన్నమయ్యే చింత, ఆ బాధ మనకు శత్రువుగా మారుతుంది. దేవుడు అంటారు, మన జీవితంలో ప్రతిరోజు ఎన్నో విషయాలు మన మనసులో భయాన్ని, ఆందోళనను కలిగిస్తుంటాయి. కానీ దేవుడి వాక్యము స్పష్టంగా చెప్తుంది, మీరు చింతించకండి, ప్రార్థన ద్వారా వాటిని జయాన్ని పొందండి అని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆ ఆరవ వచనాన్ని గమనిస్తాం. నేనే చదువుతూ ఉన్నాను, మీరందరూ వింటూ ఉన్నారు. దేనిని గూర్చి చింత పడకండి, కానీ ప్రతి విషయములోనూ కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవుడికి తెలియచేయండి. జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. మీరు దేనిని గురించి చింతించకండి. చింతిస్తే శత్రువుగా మారుతుంది. మీ చింతే శత్రువు, మీ భయమే మీకు శత్రువు. కానీ మీరు ఏం చేయాలి ఇప్పుడు? ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి అంటాడు. అవును, మనము ఇది ఆజ్ఞ మనకే కాదు, ప్రభువు దగ్గర నమ్మకంతో జీవించే ప్రతి వ్యక్తికి ఇది వర్తిస్తుంది.
దేవుడి దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తికి ఈ ఆలోచన దేవుడు నేర్పుతున్నాడు. నీ చింతే శత్రువు అని సత్యాన్ని మర్చిపోకూడదు. మరి ఆ చింత శత్రువుగా మారుతుంది. ఆ శత్రువుని సంహరించాలంటే, ఆ భయాన్ని నాశనము చేయాలంటే, ఆ చింతని నాశనము చేయాలంటే దేవుడు అంటూ ఉన్నాడు ప్రార్థన. నేనంటాను, అది ప్రార్థనే మన శక్తి కేంద్రంగా మారాలి. మన ప్రార్థన మనకు ఒక శక్తి కేంద్రంగా మారాలి, పవర్ఫుల్ సెంటర్గా మారాలి. నీ ప్రేయరు, నీ యొక్క ప్రార్థన నీ జీవితానికి ఒక కేంద్రంగా ఉండాలి. ప్రార్థనా కేంద్రం, శక్తి, అది ఒక శక్తి శక్తివంతమైన కేంద్రం. అణు కేంద్రం ఎలాగైతే ఉంటుందో ప్రార్థనా కేంద్రం కూడా మన ఇంట్లో ఉండాలి, మన జీవితంలో ఉండాలి. ఒక్కొక్కసారి ఆ ప్రార్థన శత్రువుని సంహరిస్తుంది. నేనేమంటానంటే, మన సమస్యలను మానవ పరిష్కారాల కన్నా ముందుగా దేవుని చెంత తీసుకురావాలి మనం. మానవ ప్రయత్నాల కన్నా మానవ ప్రయత్నాల కన్నా దేవుడి దగ్గర పరిష్కారం దొరుకుతుందని మనం ఆ సమస్య తీసుకొచ్చి ప్రార్థించాలి. నా బైబిల్ అంటది కదా, ఒకటో పేతురు రాసిన పత్రిక ఆరాధ్యం ఏడవ వచనంలో, మీ చింతలన్నీ కూడా ఆయన మీద వేయండి, మీ బాధలన్నీ కూడా ఆయన మీద వేయండి, వాటి నుంచి మీరు బయటపడతారంటాడు. ప్రార్థనలో మన మనస్సు విశ్రాంతి పొందుతుంది ప్రియులారా. ప్రార్థన ద్వారా మన మనసు ఏమవుతుంది? విశ్రాంతి పొందుతుంది. అందుకే ప్రార్థన చేయడం వల్ల నీ మనసుకు శాంతి కలుగు చేస్తుంది. నమ్మాలి. దేవుడు మాట్లాడతాడు, మార్గం తెరుస్తాడు. దేవుడు మాట్లాడతాడు, మార్గం తెరుస్తాడు. అందుకే నీ చింత నీకు శత్రువుగా ఉందని మర్చిపోవద్దు. నీ ప్రార్థన నీకు ఒక శక్తి కేంద్రంగా మారిందని మర్చిపోవద్దు. అంత మాత్రమే కాదు, నువ్వు దేవునికి కృతజ్ఞత చెప్పినప్పుడు అది ఎలా ఉంటుందంటే ఒక శాంతి మార్గముగా కనబడుతుంది, ఒక గేటు తెరిచినట్టుగా కనబడుతుంది, గేటు తెరవబడుతుంది. నువ్వు కృతజ్ఞతతో దేవుడి సన్నిధిలో ఆరాధించినప్పుడు, ప్రార్థనలో కృతజ్ఞత తెలిసి కలిస్తే అది విశ్వాసాన్ని పెంచుతుంది. ప్రార్థనలో కృతజ్ఞత చెప్పాలి. దేవుడా, ఎంతకాలము నాకు చాలా మేలు చేసావు, చాలా నా జీవితానికి మేలు చేసావు అని. జరిగి జరగని వాటి గురించి బాధపడకుండా జరిగేవి కృతజ్ఞత చెప్పాలి దేవుడికి. దాని ద్వారా మన జీవితాలు కా కార్యం జరుగుతాయి. అవును, అది విశ్వాసాన్ని పెంచుతుంది. మన విశ్వాసంలో నలిగిపోకుండా ఉంటుంది. ఇది కేవలము విన్నపములో ప్రయాణము కాదు, దేవునిపై పూర్ణమైన నమ్మకం ఉంచటం.
దేవునిపై పూర్తిగా ఆనుకోవటం. అందుకే అంటాడు కదా కీర్తనాకారుడు యాభై ఐదు ఇరవై రెండులో, నీ భారము యెహోవా మీద పెట్టుము, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ నెరవేరుతాయి. ఆయన నిన్ను పోషిస్తాడు అని అక్కడ రాసి ఉంటుంది. ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను వదిలిపెట్టడు. అంటే చింత మానవ జాతికి శత్రువు, ప్రార్థన నీ శక్తి కేంద్రము, కృతజ్ఞత నీ విశ్వాసాన్ని పెంచే ఒక గేటు. అలాగే అక్కడే రాయిన ఆ నాలుగు ఆరులో చెప్పబడిన ప్రకారముగా, లేకపోతే నాలుగు ఏడులో చెప్పిన ప్రకారంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తాం, దేవుని సమాధానము జ్ఞానానికి మించిన శాంతి. దేవుడు నీకు సమాధానం ఇచ్చాడంటే జ్ఞానానికి మించిన శాంతినిస్తాడైన. జ్ఞానం ఒక్కొక్కసారి శాంతి ఇవ్వదు, దేవుడు సమాధానమే శాంతినిస్తుంది. మన జ్ఞానం మనకు శాంతినివ్వదు, దేవుడు సమాధానం మనకు శాంతినిస్తుంది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఈ శాంతి ప్రపంచం ఇవ్వలేని శాంతి జ్ఞాపకం చేస్తున్నాను. ఇది కేవలము మనం సమస్యలు తొలగించినప్పుడు కలిగేది కాదు, సమస్య మధ్యలో కూడా అది వస్తుంది ఆ శాంతి. సమస్య మధ్యలో తొలగిపోయిన తర్వాత చాలాసార్లు శాంతి అనుకుంటాం, తొలగక మధ్యలో కూడా శాంతిని సమకూర్చి పెడతాడు ఆయన మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటా. అందుకే ఈ ఉదయకాల సమయంలో నేనేమంటానంటే, మన సమస్యలు తీర్చే ఉదయకాల ప్రార్థన, మన సమస్యలకు మన చింతలకు మనము పరిష్కారం కనుగొనే దేవుని కేంద్రం ప్రార్థనా మందిరం. అందుకే ఆయన సన్నిధికి రావాలి. నేనేమంటానంటే ఇది కేవలం ఇప్పటితో అయిపోయేది కాదు, జీవితాంతము కూడా మనలో ఆయన సమాధానము చూడాలంటే, ఆయన శక్తిని పొందాలంటే ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. చింతించవద్దు, దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి. మనం విన్నపాన్ని కృతజ్ఞతతో కలిపి సమర్పించాలి. మనం అంత మాత్రం సం నమ్మకముగా ఎదురు చూడాలి. ఆయన సమాధానం శాంతిగా మారుతుంది ప్రియులారా. ఇలాగ చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ. నేనేమంటానంటే, ఆయన మన ప్రార్థన ఉదయాన్నే చేస్తున్నప్పుడు ఆ చింతకు బదులుగా, చింతించే బదులుగా, అక్కడే సమయము వేస్ట్ చేసే బదులుగా, కుమిలిపోయి అక్కడే కూర్చునే బదులుగా, దానికి బదులుగా ప్రార్థన మొదలు పెట్టాలి. చాలాసార్లు ఆ చింత దగ్గర ఆగిపోతాం, ఆ బాధ దగ్గర ఆగిపోతాం, ఆ భయము దగ్గర ఆగిపోతాం, ఆ అప్పుల దగ్గర ఆగిపోతాం, అనారోగ్యం దగ్గర ఆగిపోతాం. అలా కాకుండా నేనేమంటానంటే, ఆ చింతకు బదులుగా ప్రార్థన ఆధారంగా చేసుకొని ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు చేస్తాడయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. అవును, చింత మన శత్రువు, అది ఎప్పుడు మర్చిపోకూడదు. చింత మన విశ్వాసాన్ని తినేస్తుంది ప్రియులారా.
చింతలు ఏం చేస్తాయి? మన విశ్వాసాన్ని తినేస్తాయి, మన విశ్వాసాన్ని పాడు చేస్తాయి, దేవుడు గుర్చిన జ్ఞానాన్ని పాడు చేస్తాయి, దేవుడికి దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని పాడు చేస్తాయి. అందుకే చింత మన విశ్వాసాన్ని తినేస్తుంది అని మనం గమనించాలి. భయముతో అనిశ్చితితో మనల్ని నడిపిస్తుంది ఈ బాధలన్నీ కూడా. అలా కాకుండా దేవుడు చెప్తున్నట్టుగా మనం చింతించకండి, నమ్మకంతో జీవించండి. మనం ఎప్పుడైతే అలా ఉంటామో మన ప్రార్థన ద్వారా దేవుడు అనుబంధం పెరుగుతుంది ప్రియులారా. దేవుడితో మన సత్సంగం సంబంధం పెరుగుతుంది, దేవుడితో మన అలవాట్లు పెరుగుతాయి, దేవుడితో మనకున్నటువంటి ఆ బంధం అధికమవుతుంది. అందుకే ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. మనం గమనిస్తాం, ఒకటో పేతురు ఐదు ఏళ్ళు చెప్తాడు కదా, మీ చింతలను ఆయన మీద వేసుకోనండి, అప్పుడు మన బాధల నుంచి విడుదలవుతుంది. అందుకే ఈ వేకువ జాము ప్రార్థన, ఈ ఉదయకాల ప్రార్థన దేనికయ్యా అంటే మీ సమస్యలకు పరిష్కారం, మీ సమస్యలు తీర్చే ప్రార్థనా జీవితం ఇక్కడ అలవర్చుకుంటే బాగుంటుంది. కృతజ్ఞత అంటే గతంలో దేవుడు చేసిన వాటిని గుర్తించుకోవటం అట. చాలామంది అది గుర్తించుకోకుండా ఇప్పుడు జరిగిన సమస్యలు నాకు ఇంకా తీరలేదని బాధపడుతూ ఉంటారు. మరి గతం నుండి ఈ రోజు వరకు చేసిన మేలులో అవి మర్చిపోతూ ఉంటాం. విశ్వాసంతో ధన్యవాదం దేవుడికి చెప్తూ ఉండాలట. విశ్వాసంతో నమ్మకంతో ఆయనకు వందనాలు చెప్పాలి. అప్పుడే మన జీవితంలో ఓ గొప్ప శాంతి కార్యాలు జరుగుతాయి. మనం ఈరోజు ఏం చేయాలంటే చింతకు వీడుకోలు చెప్పాలి, బాయ్ బాయ్ అని చెప్పాలి, శత్రువా నీకు బాయ్ అని చెప్పాలి, ఇంకా రావద్దు నా దగ్గరికి చెప్పాలి. దాని ద్వారా దేవుని ముందు విన్నపంతో మనం వస్తాం, దేవుని కార్యాలు చూస్తాం. అంత మాత్రం కాదు, కృతజ్ఞతతో ప్రతిరోజు కూడా ఆయన ఎదుర్కోవాలి, ఎదురు చూడాలి ఆయన వైపు, ఆయన శాంతిని అనుభవించాలి. మనం జ్ఞాపకం చేస్తున్నాను పిల్లరా, ఇలాగా దేవుని యొక్క సన్నిధిలో ఇలా ప్రార్థించి ఆయనతో సహవాసం చేసినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడే ఈ కార్యములను జరిగించునుగాక. దేవుడి సన్నిధి మనకు తోడుగా వచ్చినగాక. దేవుడి కొద్ది మాటలు మీ వినికిడిలో దీవించబడి ఆశీర్వదించబడి మీ కుటుంబానికి మేలు కలుగునుగాక. ఆమేన్.